పాత నైటీలు ఉంటాయి కదా ఇంట్లో, కొద్ది రోజులు వేసుకున్న తర్వాత కొంచెం మురికిగా అనిపించిన, కలర్ తగ్గినా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. పాత నైటీలు ఉన్నప్పుడు మనం చాలా రకాలుగా వీటిని వాడుకోవచ్చు. డోర్ మ్యాట్స్ కుట్టుకోవచ్చు, ఇంకా నైటీల కింద వేసుకోవడానికి పెట్టికోట్స్ మనమే కుట్టుకోవచ్చు, కొనుక్కునే పని లేకుండా. చాలా బాగుంటాయి సౌకర్యంగా. ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఒకసారి చూడండి. అలాగే పాత నైటీలు ఉన్నప్పుడు విడిచిన బట్టల కోసం మనం బుట్ట కొనుక్కుంటాం కదా, కొనుక్కునే పని లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు. చాలా అందంగా కుట్టుకోవడం కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నైటీలు తీసుకోవాలి రెండు పాతవి ఏవైనా సరే. నైటీలతో పాటు రైస్ బ్యాగులు, రైస్ తెచ్చుకున్నప్పుడు బ్యాగులు ఖాళీ అయిన బ్యాగులు ఉంటాయి కదా, ఈ బ్యాగులు రెండు తీసుకోవాలి. ఏ రైస్ బ్యాగులు తీసుకున్నా కొంచెం మందంగా ఉండాలి, బ్యాగులు పలచగా లేకుండా స్టిఫ్గా ఉంటేనే మనకి బుట్ట బాగుంటుంది అనమాట. ఇలా స్టిఫ్గా ఉండే రైస్ బ్యాగులు తీసుకొని ఇంట్లో ఇలాంటి స్టీల్ బేసన్లు ఉంటాయి కదా, ఈ బేసన్ని ఇలా షీట్ మీద పెట్టేసి రౌండ్గా మార్క్ చేసుకుని మార్క్ మీద కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఈ షీట్ కట్ చేసుకుని ఇది పక్కన పెట్టేసి తర్వాత రెండో బ్యాగ్ ఉంది కదా, ఈ రెండో బ్యాగ్ని కింద జాయింట్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్, ఆ రెండు వైపులా జాయింట్ ఉంటుంది కదా రౌండ్గా, ఒకవైపు కట్ చేసుకుంటే చాలు మనకి షీట్ లాగా వస్తుంది. ఇలా ఒకవైపు కట్ చేసుకుని షీట్ లాగా రెడీ చేసుకోవాలి. బ్యాగ్లు కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి ఎప్పుడైనా సరే. పల్చగా ఉంటే మనం బట్టలు వేసుకున్నప్పుడు అది వంగిపోతుంది అనమాట, నిలబడదు. స్టిఫ్గా ఉండాలంటే తీసుకునే బ్యాగులు కొంచెము మందంగా ఆ స్టిఫ్గా ఉన్నవే తీసుకోవాలి. తర్వాత బుట్ట హైట్ కావాలి కదా, హైట్ కోసం ఎంతైతే కావాలో మనకి అంత మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ 25 ఇంచులు మార్క్ చేశాను, కరెక్ట్గా సరిపోతుంది హైట్ 25 ఇంచులు మార్క్ చేసుకుని ఆ షీటు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కట్ చేసుకున్న రౌండ్ ఉంది కదా మనకి కింద బేసు, అది ఎంత ఉందో కొలత తీసుకోవాలి. చుట్టూ రౌండ్గా ఎంతైతే ఉందో అంత కొలత తీసుకోవాలి. ఇదైతే 52 ఇంచులు కొలత వచ్చింది నాకు. నేను తీసుకున్న బేసన్ని బట్టి 52 ఇంచులు. మీరు తక్కువ సైజులో బుట్ట చేసుకోవాలంటే కొద్దిగా తక్కువ సైజులో ఉన్న ప్లేట్ కానీ బేసన్ కానీ పెట్టేసుకొని మీరు మార్క్ చేసుకొని కుట్టుకోవచ్చు. కింద తీసుకునే బేసన్ బట్టి పైన హైట్ అనేది మనం ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా కొలత తీసుకొని ఒకవేళ ఈ షీట్ సరిపోకపోతే కొలతకి కొద్దిగా వేరే బ్యాగ్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత నైటీ మీద కూడా ఇదే కొలతలు పెట్టుకొని కట్ చేసుకోవాలి. బుట్ట పొడవు వచ్చేసి 25 ఇంచులు, వెడల్పు 52 ఇంచులు. రెండు మడతలు కాబట్టి నైటీ 52 ఇంచులకి 26 ఇంచులు పెట్టుకుంటే చాలు. ఇలా 25 ఇంచులు 26 ఇంచులు మార్క్ చేసుకొని కింద పట్టీ నుంచి ఎంతైతే ఉందో అంత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నైటీకి కింద కొంచెం వెడల్పు ఉంటుంది కదా, మనం వేసుకున్నప్పుడు ఈజీగా నడవటానికి వీలుగా ఉండటానికి కొద్దిగా క్లాత్ వెడల్పుగా ఉంటుంది కదా, ఆ ఎక్కువగా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. రెండు వైపులా కొద్దిగా క్రాస్ ఉంటుంది కదా, ఇది కూడా రెండు వైపులా కట్ చేసుకోవాలి. ఎక్కువగా ఉన్న క్లాత్ కింద పైన మనకి రెండు సమానంగా ఉండాలి. వెడల్పు ఎక్కువగా ఉంటే పైన వెడల్పు ఎక్కువగా ఉంటుందన్నమాట బుట్ట, అందుకని రెండు సమానంగా ఉండేలా కట్ చేసుకోవాలి. రెండు ముక్కలు వస్తాయి. అలాగే రెండవ నైటీ సేమ్ ఇంతే కట్ చేసుకోవాలి.
ఇలా రైస్ బ్యాగులు ఒకటి సరిపోలేదు కాబట్టి నేను రెండు తీసుకున్నాను. ఇలా తీసుకొని జాయిన్ చేసుకోవాలి ఈ రెండు ఒకటి. అలాగే నైటీ పైన వేసుకున్న నైటీ కొంచెము కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది, అందుకే రెడ్ తీసుకున్నాను. ఇవి కూడా రెండు ముక్కలు రెండు వైపులా వస్తాయి కాబట్టి రెండు ముక్కలు. ఇవి రెండు జాయింట్ చేసుకోవాలి, రివర్స్ చేసుకుని జాయింట్ చేసుకోవాలి. అలాగే కింద తీసుకున్న నైటీ ఇది కూడా రెండు ముక్కలు, ఇవి కూడా జాయింట్ చేసుకోవాలి. మంచిగా ఉన్న క్లాత్ పైకి వచ్చేలా పెట్టేసుకొని రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మూడు మూడు షీట్లాగా రెడీ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే ఇలా ఉంటుంది మొత్తం. ఇలా మూడు రెడీ చేసుకొని ఇవన్నీ కూడా కలిపి కుట్టుకోవాలి. మీరు కదలకుండా కుట్టుకోవాలంటే చిన్న చిన్న పిన్నులు పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. రౌండ్గా పిన్నులు పెట్టేసుకొని ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా ఇది మనకి పైన బుట్ట వెడల్పు అనమాట. ఇది రెడీ చేసుకున్న తర్వాత కింద బేస్ ఉంది కదా షీటు రౌండ్గా, దీనికోసం కూడా నైటీ మిగిలిన క్లాత్ ఉంది కదా, నైటీ మీద పెట్టేసి రౌండ్గా ఎంతైతే ఉందో అంతా ఒక పొర కట్ చేసుకోవాలి. మనకి ఒకటి సరిపోతుంది. ఇలా ఇది కట్ చేసుకుని అలాగే రెండవ నైటీలో కూడా క్లాత్ ఉంది కదా, దాని లోపల నుంచి కూడా సేమ్ ఇలాగే రౌండ్గా ఒకటి కట్ చేసుకోవాలి. ఇలా ఇవి రెండు కట్ చేసుకోవాలి. తర్వాత ఈ మూడు కలిపి కుట్టుకోవాలి. పైన కింద క్లాత్ పెట్టేసి మధ్యలో షీట్ పెట్టుకొని గుండె పిన్నులు పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది, ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా రౌండ్గా మూడు కలిపి కుట్టేసుకుని ఎక్కువగా కొద్దిగా క్లాత్ ఏదన్నా ఉంటే అదంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ కుట్టుకున్న షీట్ ఉంది కదా, ఈ షీట్ని దీనికి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు నైటీ కింద క్లాత్ పై క్లాత్ రెండు ఒకేలా ఉండేలా కుట్టుకోవాలి. ఒకటి అటు ఒకటి ఇటు వేసుకోకుండా ఒకటే క్లాత్ ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇలా రౌండ్గా కుట్టు వేసేసుకొని ఇది కుట్టుకున్న తర్వాత ఆ సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, అది కూడా కుట్టేసుకోవాలి. ఇలా రౌండ్గా కుట్టుకుంటే ఇలా ఉంటుంది. దీంతోపాటు సైడ్ జాయింట్ అంత ఓపెన్ అవ్వకుండా మనకి రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ బుట్టకి పైన రౌండ్గా అంచు కుట్టుకోవాలి. పైన అంచు కుట్టుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఆ కుట్టుకునేటప్పుడు ఇలాంటి క్యాన్వాస్ ఉంటుంది, ఆ కాలర్స్కి వేస్తుంటారు షర్ట్లు కుట్టేటప్పుడు, ఇది బాగుంటుంది మందంగా. ఇది ఉంటే ఇది వేసుకోవచ్చు, లేకపోయినా సరే కుట్టుకోవచ్చు. ఇది ఉంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట బుట్ట. ఇది పెట్టేసుకుని రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే బుట్ట ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది బుట్ట. సింపుల్గా మీరు అరగంట ముప్పావు గంటలో బుట్ట కుట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొనుక్కునే పని లేకుండా మనమే తయారు చేసుకోవచ్చు. ఇది స్టోరేజ్ బ్యాగ్లో కూడా మీరు వాడుకోవచ్చు, దుప్పట్లు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. రెడీ చేసుకుని మీరు బాత్రూమ్ పక్కన ఒక కార్నర్లో పెట్టుకుంటే విడిచిన బట్టలు ఇవన్నీ వేసుకోవచ్చు. టవల్స్, షర్ట్లు, ప్యాంట్లు ఏవైనా సరే చక్కగా ఇందులో వేసుకొని వాష్ చేసేటప్పుడు తీసుకెళ్ళచ్చు. మీరు కావాలంటే సైడ్ హ్యాండిల్స్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది, మీ ఇష్టం అనమాట. ఇలా పాత నైటీలు ఉంటే మనమే బుట్ట తయారు చేసుకోవచ్చు విడిచిన బట్టల కోసం. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching this video.